అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu channel ద్వారా పిల్లలకు తెలియవలసిన ప్రాథమిక విజ్ఞానానికి సంబంధించి తెలుసుకుందాం అనే అంశంలో 8వ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ విభాగంలో దశ సంఖ్య కలిగినటువంటి విశేషాంశాలు ఏమిటో చూద్దాం. దశ దిశలు అంటే 10 దిక్కులన్నమాట. తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయవ్యము, ఉత్తరము, ఈశాన్యము, ఊర్ధ్వదిశ, అధోదిశ. ఈ 10ంటిని దశ దిశలు అంటారు. దశ దిశలు దద్దరిల్లేలా యుద్ధం జరిగిందంట. దశ నామములు, ఇవి అర్జునునికి ఉన్నటువంటి నామాలు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, భీభత్స, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనంజయ. ఈ 10 నామాలు అర్జునుని యొక్క నామాలు. దశవిధ పుణ్యకర్మలు: పరోపకారం, గురుజన సేవనం, దానం, ఆతిథ్యం, పావిత్ర్యం, మహోత్సవం, వ్రతం, పశుపాలనం, జగద్వృద్ధి, న్యాయాచరణం. దశవిధ గుణములు: కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, దంభ, దర్ప, ఈర్ష్య, అసూయలు. దశ వాహనములు: హంస లేదా గరుత్మంతుడు, సింహము, శేషుడు, ఆంజనేయుడు, సూర్యప్రభ, చంద్రప్రభ, రథము, అశ్వము, గజము, పుష్పకం. దశావతారాలు: మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారములు. ఇవి దశ సంఖ్యకు సంబంధించినటువంటి విశేషాంశాలు. మరిన్ని విశేషాలతో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. అందరికీ ధన్యవాదాలు.